నమస్తే. ప్రస్తుతం మనతో పాటు senior journalist దాము బాలాజీ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే
సార్, ముగ్గురు క్లోజ్ ఫ్రెండ్స్, కానీ ఇద్దరు క్లోజ్ ఫ్రెండ్స్ కలిసి ఇంకో ఫ్రెండ్ని చంపేశారు దారుణంగా.
యా
అది కూడా అసలు ఏం జరిగిందంటారు సార్?
ఇది ఒక దారుణమైన సంఘటన. ఎందుకంటే ఇది హార్ట్ బ్రోకింగ్ అంటారు కదా, అటువంటి ఒక సంఘటన. ఎందుకంటే చనిపోయిన కుర్రవాడు, వీళ్ళు ముగ్గురు కూడా టీనేజర్స్, అంటే జువనైల్ అంటారు కదా, జువనైల్ క్రైమ్. ముగ్గురు కూడా 18 years లోపల ఉన్న పిల్లలు. సో ముగ్గురు కూడా క్లోజ్ ఫ్రెండ్స్. ఇది ఎక్కడ జరిగిందంటే ఆంధ్రప్రదేశ్లో విజయనగరం దగ్గర నెల్లిమర్ల మండలంలో కొండపేట అనే గ్రామంలో జరిగింది. సో ఈ మధ్య సమ్మర్ వచ్చింది కాబట్టి ముగ్గురు పిల్లలు కూడా వాళ్ళ పేరెంట్స్కి సంబంధించిన సెల్ ఫోన్లు తీసుకొని ఆన్లైన్ గేమ్స్ ఆడడం అనేది చేసేవాళ్ళు ముగ్గురు కలిసి. అయితే ఈ ముగ్గురులో చైతన్య అనేవాడు కొంత షార్ప్ అనమాట, అంటే ఇతనే ప్రతిసారి గెలుస్తూ ఉండాడు. అయితే ఈ అబ్బాయికి ఒక లక్షణం ఏంటంటే వాళ్ళని ఎగతాళి చేసి వాళ్ళని టీచ్ చేసే లక్షణం చైతన్యకు ఉంది. సో నేనే గెలుస్తాను, మీరు యూజ్లెస్రా, మీకేం బ్రెయిన్ లేదు, అలాగా వాళ్ళిద్దరిని తను హ్యూమిలేట్ చేస్తున్నాడు జనంలో, వేరే వాళ్ళ మధ్యలో. ఈ హ్యూమిలియేషన్ వాళ్ళు భరించలేకపోయారు. సో భరించలేక వాడిని మార్చడానికి ట్రై చేసి వాళ్ళ పేరెంట్స్కి చెప్పడము లేదా తమ పేరెంట్స్కి చెప్పడము చేసి ఉండొచ్చు వీళ్ళు. అది చేయకుండా వీళ్ళు ఏంటంటే వీళ్ళే ఒక కసి పెరిగిపోయింది వీళ్ళకి. ఆ కసిలో నుంచి వీళ్ళు ఏం చేశారంటే వీడిని చంపేద్దాం అని డిసైడ్ అయ్యారు. అది కూడా ఈ మధ్య మన జనరేషన్ ఏంటంటే చిన్నప్పుడే మా ఫ్రెండ్ వాళ్ళ పాప ఉంది, థర్డ్ క్లాసు, బ్రహ్మాండంగా అమ్మాయి ఆన్లైన్ అన్ని వ్యవహారాలు తెలుసు, సెల్ ఫోన్ మేనేజ్ చేయడం, ఫోటోలు తీయడం, వీడియోలు తీయడం బ్రహ్మాండంగా చేయగలుగుతుంది. సో అలా ఈ జనరేషన్కి నెట్టు, టెక్నాలజీ వీటి మీద అండర్స్టాండింగ్ ఉంటుంది. అందువల్ల హత్య చేయాలంటే కూడా ఎలా చేయాలి, ఒక ప్లానింగ్ ఏంటి, దీని హత్యను ప్లేస్ ఏంటి, చేసిన తర్వాత ఎట్లా, పోలీసులు పట్టుకుంటే ఏం చేయాలి, ఈ మొత్తం మెకానిజం ఈ పిల్లలకి అర్థమైంది. వాళ్ళు ప్లాన్ చేస్తారు ఇద్దరు. మామూలుగా ఇవాళ జరిగే హత్యలన్నీ కూడా అందరూ కూడా ఎవరు కూడా అమాయకంగా చంపేయట్లే, అందరూ కూడా ప్లాన్ చేసుకుంటారు. దొరికేదైతే దొరికిపోతున్నారు, కానీ ప్లానింగ్ మాత్రం బ్రహ్మాండంగా చేస్తుంటారు సినిమాటిక్గా. వీళ్ళిద్దరు కూడా అలా చేశారు. సో వీడి గురించి అన్నీ తెలుసు కాబట్టి వాళ్ళకి ఎక్కడెక్కడ వీడు ఎట్లా తిరుగుతుంటాడు ఏంటి, వాళ్ళేమి గొడవపడి విడిపోలే, ముగ్గురు ఫ్రెండ్లీగానే ఉన్నారు. అప్పుడప్పుడు గొడవలు వస్తున్నాయి, మళ్ళీ ఫ్రెండ్స్ అవుతున్నా ఉన్నారు. అలాగా వీడు మొన్న ఏం చేశాడంటే చైతన్య వాళ్ళ మదర్తో పాటు బ్యాంక్కి వెళ్ళాడు. బ్యాంక్ పని చూసుకొని మళ్ళీ వచ్చాడు. ఇవన్నీ వీళ్ళు అబ్జర్వ్ చేశారు. తర్వాత లంచ్ తర్వాత వీడిని సరదాగా బయటికి రారా అని పిలిచారు.
ముందే వీళ్ళు ప్లాన్ చేసుకున్నారు. అంటే రెక్కీ చేశారు, ఏ స్పాట్లో చంపాలి, ఏ స్పాట్ అయితే జనం లేకుండా ఉంటుంది, చంపిన తర్వాత ఈ శవాన్ని ఎక్కడ తీసుకెళ్ళాలి, ఇవన్నీ వాళ్ళు ప్లాన్ ఇద్దరు జాగ్రత్తగా చేసుకున్నారు. ఎలా చంపాలి ఇవన్నీ కూడా వాళ్ళు ప్లాన్ చేసుకొని ఈ కుర్రాన్ని పిలిచారు. తర్వాత మెల్లగా అటు ఇటు తిరిగారు కాసేపు కబుర్లు చెప్పుకుంటూ. మరి తాటి ముంజులు ఉన్నాయిరా అక్కడ, మా ఫ్రెండ్ వాళ్ళు ఉన్నారు, వెళ్దామా అని ఈ కుర్రాన్ని పిలిచారు. ఈ అబ్బాయికి ఏం తెలియదు కదా, వాళ్ళ స్కీమ్ ఏంటి తెలీదు, మామూలుగానే వెళ్ళాడు. సో వీళ్ళు ఒక తాటి చెట్ల సముదాయం, తోపు అంటారు కదా, తాటి తోపు, అక్కడికి కుర్రాన్ని తీసుకెళ్లారు. సో అక్కడ ఆ టైంకి ఎవరు లేరు జనం. సో తీసుకెళ్ళి ఒక కుర్రాడేమో ఈ అబ్బాయితో ఫ్రంట్లో నిలబడి మాట్లాడుతున్నాడు సరదాగా, ఇంకొకటి వెనక నుంచి ఇదంతా ముందే ప్లాన్ అనమాట, ఎట్లా చేయాలని రిహార్సల్స్ అంతా చేసుకున్నారు వాళ్ళు. సో వెనక నుంచి ఒక పెద్ద బండరాయితో నెత్తిన పట్టని కొట్టాడు సడన్గా. దాంతో ఈ అబ్బాయి కూలిపోయాడు. దాంతో ఈ అబ్బాయిని అదే రాళ్లతో ఇద్దరు భయంకరంగా కొట్టి చంపేశారు. చంపేసిన తర్వాత డెడ్ బాడీని తీసుకెళ్ళి ఒక దట్టమైన పొదల్లో, ముందే వాళ్ళు ప్లాన్ చేసుకున్న ఆ పొదల్లో దాన్ని పెట్టేసి, అక్కడ కెమెరాలు గిమెరాలు ఏం లేవు కాబట్టి వీళ్ళని ఎవరు చూడలేదు కాబట్టి వీళ్ళు సైలెంట్గా ఇండ్లకి వెళ్ళిపోయారు. ఈ చైతన్య అనే అబ్బాయికి తండ్రి లేడు, తల్లి మాత్రమే ఉంది. తల్లికి ఏకైక అబ్బాయి. ఈ అబ్బాయి మీదే ఆశలను పెట్టుకొని ఆమె కష్టాలు పడి అబ్బాయిని చదివిస్తుంది. వీడు కొంత పెద్దోడైతే మన జీవితం కూడా బాగుపడుతుంది అని చెప్పి ఆమె హార్డ్ వర్క్ చేసి చేస్తుంది. సో ఈ కుర్రాడు ఇంటి నుంచి పోయాడు, రాలేదు. ఈమెకు తెలుసు వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ అని. వాళ్ళని అడిగింది వెళ్ళి, లేదు మేము సరదా కాసేపు ఉన్నాం, మళ్ళీ వచ్చేసాడు, నాకు పని ఉందని వెళ్ళిపోయాడు, మేము అట్లా వెళ్ళిపోయినా అని చెప్పారు. సో ఈమె వెతికింది వెతికింది, అందరిని అడిగింది, ఇంకా ఏం చేయాలో తెలియక ఎవరినో వాళ్ళని వీళ్ళని పట్టుకొని మొత్తానికి పోలీస్ స్టేషన్లో వెళ్ళి కంప్లైంట్ చేసింది. పోలీసులు రంగంలోకి దిగారు. ఆ రంగంలోకి దిగి ఎవరు వీళ్ళ ఫ్రెండ్స్, జనరల్గా వాళ్ళది ఒక మోడస్ ఆపరండి ఉంటుంది కదా ఇలా మిస్ అయినప్పుడు. సో ఎవరు ఫ్రెండ్స్ అన్నప్పుడు వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ అంటే వాళ్ళిద్దరిని అడిగారు. వాళ్ళు తెలివిగా ఏం చేశారంటే ముందే ప్లాన్ కదా, మేము అప్పుడు పోయినప్పుడు వాడు ఇటు వెళ్ళాడు అటు వెళ్ళాడని డైవర్ట్ చేశారు. ఇటువైపు వెళ్ళాడు, అక్కడికి వెళ్తానన్నాడు, ఇలాగ డైవర్ట్ చేశారు. కానీ పోలీసులు ఎక్స్పీరియన్స్డ్ కదా, వీళ్ళంతా థియరీ చదువుకొని కంప్యూటర్లు చూసినా వాళ్ళకి వీళ్ళ బాడీ లాంగ్వేజీ, తర్వాత వీళ్ళు కొహరెన్స్ అంటాం, ఇద్దరు కలిసి అబద్ధాలు ఒకే రకంగా చెప్పాలి కదా. సో మామూలుగా ఒక్కోసారి ఒకే రకమైన అబద్ధాలు చెప్తే కూడా డౌట్ వస్తుంది వాళ్ళకి. సో అలాగా వాళ్ళకి ఏదో డౌట్ వచ్చింది వీళ్ళిద్దరి మీద. డౌట్ వచ్చినప్పుడు జనరల్గా పోలీసులు ఏం చేస్తారు, తీసుకెళ్ళి కొడతారు, సింపుల్. అలాగే వీళ్ళిద్దరిని తీసుకెళ్ళి కొట్టారు. కొట్టి చంపేస్తాను నిజాలు చెప్పండి అని చెప్పి గట్టిగా ఇది చేసేసరికి వాళ్ళు భయపడి మొత్తం చెప్పేశారు. సో అంటే ఊహించుకోవడం వేరు, మనం ఎలా తప్పించుకోవచ్చు అనేది రియల్గా ఎక్స్పీరియన్స్. అందుకని క్రిమినల్స్కి ఎక్స్పీరియన్స్ ఇంపార్టెంట్. ఎందుకంటే వాడు పోలీస్ కొడితే ఎలా ఉంటుంది ఇవన్నీ వాడికి తెలుసు కాబట్టి అవన్నీ ఆలోచించుకొని చేస్తారు. వీళ్ళకి అవేం లేవు కదా. ఒకసారి ఒక పోలీస్ దెబ్బ మామూలుగా పడదు కదా, అదేంటంటే లో దెబ్బలు అంటారు, పోలీస్ దెబ్బలు అంటారు వాటిని. మేము పౌరహక్కుల సంఘంలో చూసేవాళ్ళం. పైకి బాగుంటాడు, సర్టిప్పితే మొత్తం ఎర్రగా ఇది నల్లగా కందిపోయి ఉంటుంది, కదుములు కదుములు అంటాం. అట్లా వాళ్ళు ఒక రబ్బర్ లాఠీ ఉంటుంది, వాటితో కొట్టారంటే మామూలుగా ఉండదు, అలా కొట్టుంటారు వీళ్ళని. సో భయపడి వీళ్ళు తీసుకెళ్ళి చెప్పేశారు. సో చెప్పినాక షాక్ అయింది మొత్తం అందరూ. ఇప్పుడు వాళ్ళిద్దరినీ జువెనైల్ జస్టిస్ బోర్డు అని ఉంటుంది, జేజేబీ అంటారు ఇండియాలో. సో జువెనైల్ జస్టిస్ బోర్డులో వాళ్ళని ప్రవేశపెట్టాలి. మామూలు రెగ్యులర్ కోర్టు ఉండదు, వాళ్ళని అడల్ట్స్గా డీల్ చేయరు. సో జువెనైల్ కోర్టులో వాళ్ళని పెడతారు. జువెనైల్ జస్టిస్ యాక్ట్ ఉంటుంది, ఆ యాక్ట్ కింద వీళ్ళని ఇప్పుడు పనిష్ చేస్తారు. అంటే ఇండియాలో జువెనైల్ క్రైమ్ అనేది బాగానే బలంగానే ఉంది. అయితే జనరల్గా ఇండియన్ జువెనైల్ క్రైమ్స్ రకాలు ఏవంటే ఎక్కువగా దొంగతనాలు ఎక్కువ పిల్లలు చేస్తారు ఆ ఏజ్ గ్రూప్ వాళ్ళు. అది అడ్వెంచరస్గాను చేస్తారు. రెండోది వాళ్ళకి అవసరాల కోసం ఇంట్లో సరిగా ఇవ్వరు కాబట్టి చైన్ స్నాచింగు, దొంగతనాలు, ఒక్కోసారి ఆర్గనైజర్ దోపిడీలు కూడా ఈ పిల్లలు చేస్తారు. అట్లాగే డెకాయిటీలు కూడా చేసిన సందర్భాలు ఉన్నాయి, అటాక్ చేసి డెకాయిటీలు చేయడం. ఇక మర్డర్ అండ్ రేపు కూడా పిల్లల పర్సంటేజ్ బాగానే ఉంది. ఓవరాల్గా 2013 నుంచి 2022 వరకు మనకి NCRB National Crime Records Bureau ప్రకారం 30% క్రైమ్ తగ్గిందని చెప్తున్నారు వాళ్ళు ఓవరాల్గా తీసుకున్నప్పుడు. అయితే అంటే 2013లో 43,506 క్రైమ్స్ జువెనైల్ క్రైమ్స్ ఉంటే 2022కి అది 30,555 క్రైమ్స్కి పడిపోయింది. ఆ రకంగా తగ్గిందని చెప్తున్నారు. కానీ చాలామంది ప్రైవేటు డేటా కలెక్టర్స్ ఉంటారు కదా, వాళ్ళు చెప్పేది ఈ ఎన్సిఆర్బి డేటా అన్ని చోట్ల కరెక్ట్ కాదు, వీళ్ళు కరెక్ట్గా కలెక్ట్ చేయరు, పోలీసులు ఆ కేటగిరీ కింద పోలీస్ స్టేషన్లో ఇచ్చిన డేటానే ఉంటుంది వీళ్ళ దగ్గర. పోలీసులు చాలాసార్లు ఏంటంటే ఈ జోనైల్ అనేసి వాళ్ళ మీద కేసులు పెట్టకుండా వాళ్ళని పర్సీవ్ చేయకుండా బయట పంచాయతీలు చేసి సెటిల్ చేస్తుంటారు. అవన్నీ రావు, కానీ నిజంగా అయితే పెరుగుతుంది అనేది ఒక వాదన. ఏదేమైనా అసలు జువెనైల్ క్రైమ్కి కారణం ఏందనేది చూసుకున్నప్పుడు జనరల్గానే ఆ ఏజ్లో ఏంటంటే మామూలుగా సైకలాజికల్గా చెప్పాలంటే ఇడ్ ఈగో సూపర్ ఈగో అని ఉంటుంది, ఫ్రాయిడియన్ థీరీ. ఆ ఇడ్ ఈగో సూపర్ ఇడ్ అనేది ఏంటంటే మన లోపల ఉండే ఇర్రేషనల్ ఎలిమెంట్స్ అన్నంతా ఇడ్ అంటారు. అంటే మనకి జంతు లక్షణాలు ఉంటాయి, ఇంపల్సివ్గా బిహేవ్ చేస్తాం, లాజికల్గా బిహేవ్ చేయము, ఇర్రేషనల్ లాజిక్లెస్గా బిహేవ్ చేస్తాం. ఈ లక్షణాలన్నింటినీ ఇడ్ అంటారు. సూపర్ ఈగో అంటే ఏంటంటే ఈ సమాజం విధించే నీతి నియమాలు కావచ్చు, కంట్రోల్స్ కావచ్చు, ఏది తప్పు ఏది ఒప్పు అనే ఒక విచక్షణ కావచ్చు, ఇదంతా super ego. So super ego ఇడ్ని control చేయడానికి ట్రై చేస్తుంది, ఇడ్ ఏమో సూపర్ ఈగోని ధిక్కరిస్తూ ఉంటుంది. అప్పుడు ఈగో అనేది మధ్యలో ఉంటుంది. ఈగో అనేది మీడియేట్ చేస్తుంటుంది, కొద్దిగా నువ్వు సర్దుకోరా బాబు, కొంచెం సైలెంట్గా ఉండు అని చెప్తుంది, నువ్వు కూడా మరీ అంత పెత్తనం చేయకు అని చెప్తుంది. ఇడ్ అనేది ఒక బ్యాలెన్స్ చేస్తుంది. ఈ బ్యాలెన్సింగ్ యాక్ట్ వల్ల మనం మెచ్యూర్డ్గా ఉండగలుగుతాం సమాజం. మనకు కూడా లోపల అనేక ఫీలింగ్స్ లేకపోతే కలుగుతాయి, వాటిని ఎప్పటికప్పుడు ఈగో కొంచెం కంట్రోల్ ఉంటా, మనోడు లేకపోతే గొడవ చేస్తాడని బ్యాలెన్స్ చేస్తుంది. అందుకని మనం చాలామందికి ఇప్పుడు ట్రాఫిక్లో ఎవడో మన కోపం వస్తే పట్టని కొట్టం, ఇడ్డు లేస్తుంది, కొట్టురా వాడిని అంటుంది. అప్పుడు ఈగో చెప్తుంది, నువ్వు కొట్టావంటే నువ్వు పోలీసులు వస్తారా, స్టేషన్కి పోతావు, జైలుకి పోవాలి, మూసుకొని ఉండని చెప్తుంది. ఈ బ్యాలెన్సింగ్ ఉంటుంది. ఈ టీనేజ్లో అది ఉండదు. సో ఇది ప్రధాన కారణం. అట్లా కాకుండా ఇంకా బోల్డ్ కారణాలు ఉన్నాయి, సామాజిక కారణాలు ఉన్నాయి, పావర్టీ ఉంది, తర్వాత పీర్ ఇన్ఫ్లుయెన్స్ అంటారు, నువ్వు ఎటువంటి గ్రూప్స్లో కలుస్తున్నావు అనేది కూడా ఇంపార్టెంట్. తర్వాత జనరల్గానే రెబల్ వితౌట్ కాజ్ అనే నేచర్ ఉంటుంది, వాళ్ళకి ధిక్కరించాలి అనే ఒక స్వభావం ఉంటుంది. అట్లాగే ఎక్కువగా సైకోటిక్ లక్షణాలు కూడా నేను చాలాసార్లు వాకింగ్ వెళ్ళేటప్పుడు రోడ్ల మీద చూస్తాను. ఊరికైనా వాడు బైక్ మన దగ్గరకు వచ్చి అట్లా వెళ్ళడం, ఒకసారి వాటర్ ప్యాకెట్లతో కొట్టుకుంటా వెళ్ళారు జనాల్ని వీళ్ళు, ఇట్లా చేయడం, ఇవన్నీ ఇది మన దేశమే కాదు ప్రతి దేశంలో. అట్లాగే బైక్ యాక్సిడెంట్లు కూడా వాళ్ళే ఎక్కువ చనిపోయేది పిల్లలు. ఎందుకంటే వాడికి ఒక అడ్వెంచర్ చేద్దామని, ధిక్కరిద్దామని, రూల్స్ని బ్రేక్ చేద్దామని ఈ నేచర్ అంతా ఉంటుంది. అందుకని వీళ్ళెవరు పెద్దలతో కూడా తమ ఇష్యూస్ని ఎవరితో డిస్కస్ చేయరు. ఇప్పుడు ఇదే ఇష్యూని ఈ అబ్బాయి వల్ల వాళ్ళు సఫర్ అయ్యారు, ఖచ్చితంగా హ్యూమిలేట్ అయ్యారు. దీన్ని పెద్దల దృష్టికి తీసుకెళ్ళి వీడు ఇలా హ్యూమిలేట్ చేస్తున్నాడు మమ్మల్ని అంటే వాళ్ళు కొంత బ్యాలెన్స్ చేసేవాళ్ళు. వీళ్ళు అది కాకుండా ఎక్స్ట్రీమ్ నిర్ణయం తీసుకున్నారు. సో అందుకనే teenage is most difficult age యాక్చువల్గా పేరెంట్స్కి కూడా. ఎందుకంటే పేరెంట్స్ మాట వినరు వాళ్ళు, వాళ్ళ ప్రపంచం పేరెంట్స్కి అర్థం కాదు. సో వాళ్ళని ఎలా కంట్రోల్ చేయాలో పేరెంట్స్కి తెలీదు. రూడ్గా చేస్తేమో వాళ్ళు ఇంకా రెబల్స్ అవుతారు. సో ఇది కూడా సేమ్ ప్రాబ్లం. సో ఆ తల్లి బాగా సఫర్ అవుతుంది ఇప్పుడు.
Okay sir, thank you.